రాసులు మనలాంటి జీవాత్మలే. మిగతా గ్రంథాల్లో వాళ్ళు తెలియక మానవులకు ఒక్కడికే ఆత్మ ఉంటుంది, జంతువులకి ఆత్మ లేదు అని వాటిని కోసుకుని తినేస్తూ ఉంటారు. అవి పూర్వకాలంలో అవన్నీ కూడా మాట్లాడాయి, కలియుగంలో మాట్లాడాలి. పూర్వకాలంలో వానరులు, తర్వాత పక్షులు, తర్వాత రాక్షసులు, అందరికీ కూడా భగవంతుడు సర్వజీవులకి, పక్షులకి అన్నిటికీ మాట ఉంది, వాటి రక్షణ ఉండేది. అప్పుడు కుక్కలు కూడా వాటికి రక్షణ కోసం భగవంతుడు రామచంద్రుడి శరణాగతి అయ్యాయి. అందువల్ల అన్ని జీవరాశులు మనలాంటివి అనుకోవాలి, దేనికి కూడా హాని చేయకూడదు, హాని చేయకుండా జీవించాలి. అంత దయామయుడు భగవంతుడు రామచంద్ర మహాప్రభు. ఆయనకి నవవిధ భక్తులు ఉన్నారు, 9 రకాల భక్తులు. శ్రవణం, కీర్తనం, స్మరణం, వందనం, పాద సేవన దాసరే, పూజన సఖిజన ఆత్మనివేదన గోవింద దాస అభిలాషరే. శ్రవణం వల్ల ఎవరంటే భగవంతుడు శ్రవణం చేయటం వల్ల పరీక్షిత్ మహారాజు భగవంతుని చేరారు. తర్వాత శ్రవణ కీర్తన, కీర్తన చేయటం వల్ల శుకదేవ గోస్వామి భగవంతుని చేరాడు. శ్రవణ కీర్తన స్మరణ, స్మరణ వల్ల ప్రహ్లాదుడు భగవంతుని చేరాడు. శ్రవణ కీర్తన స్మరణ వందన పాదసేవన దాసరే, పాదసేవ చేయటం వల్ల లక్ష్మీదేవి భగవంతుడి యొక్క అంతర్గత శక్తిగా ఆయన హృదయంలో ఉంది. ఆయన హృదయంలో పాదసేవ చేయటం వల్ల ఆయన హృదయంలో ఉంచారు ఆయన ఆమెని. వెళ్ళిపోదాం, అక్కడ కూర్చో, వెళ్ళిపోదాం, అయిపోయింది. శ్రవణ కీర్తన స్మరణ వందన పాదసేవన దాస్యరే. అయ్ రోడ్ల మీద కలవండి, రోడ్ల మీద కలవండి, చేస్తారు అది చూడు, ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోతారు. శ్రవణ కీర్తన స్మరణ వందన పాద సేవన దాస్యరే. ఆ దాస్యం చేసిన వాళ్ళు ఎవరు? హనుమంతుడు. భగవంతుడికి ఆంజనేయ స్వామి చాలా దాస్యరకం చేశాడు, ఆయనకి అన్ని విధాల సేవ చేశాడు. ఆ తర్వాత కలియుగంలో చైతన్య మహాప్రభు వచ్చినప్పుడు కూడా, అంటే భక్తిలో ఎంత గొప్ప విషయం ఉందంటే రామచంద్ర మహాప్రభు తప్ప ఆయనకి ముల్లోకాల్లో ఎవరు సేవ చేయలే. అంటే ఆ విధంగా నమ్మిన బంటులాగా ఉండాలి భగవంతుడి సేవ. ఆయనకి శ్రీకృష్ణుడు వచ్చినా నీ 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 యొక్క యజమాని దేవదేవుణ్ణి నీకు భగవంతుడిని నేనే అని చెప్పిన నమ్మల ఆయన. ఆయన సేవ చేస్తాకి ఈయనకి ఇష్టం లేదు. తర్వాత మురారి గుప్తాకు వచ్చాడు హరినామం చేయటానికి. ఆయన ఫస్ట్ హరే కృష్ణ అంటే ఫస్ట్ రామ అంటున్నాడు. ఆ విధమైన భగవంతుడి మీద విశ్వాసం శాశ్వతంగా ఉండాలి, అప్పుడే భగవంతుడి యొక్క నిజమైన భక్తులుగా ఉంటారు. ఆ తర్వాత ఆత్మనివేదన చేసిన ఆయన గురించి చెప్పలేం మనం. ఆత్మనివేదన చేసిన ఆయన శ్రవణ కీర్తన స్మరణ వందన పాద సేవన దాస్యరే పూజన సఖిజన పూజ చేశారు అంబరీష్ మహారాజు భగవంతుడికి పూజ చేసి భగవంతుని చేరాడు.
నవవిధ భక్తి చేశాడు ఆయన. రాజు, మహారాజు, ఆయన తుడిసేవాడు దేవాలయాన్ని, తర్వాత పూజ చేసేవాడు, శ్రవణం చేసేవాడు. భక్తులందరూ ఎంత భక్తులు ఏ విధమైన పరిస్థితిలో ఉన్నా వాళ్ళకి తీసుకెళ్ళి కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకునేవాడు. భక్తులు ఈయన కుచేలుడు భక్తుడని భగవంతుడు ఆయన కాళ్ళు కడిగి, భగవంతుడికి భక్తులంటే చాలా ప్రాణం. ఆయనకి సేవ చేసేవాళ్ళకన్నా ఆయనకి భక్తులు సేవ చేసేవాళ్ళు చాలా ఇష్టం ఆయనకి. ఆ కుచేలుడి యొక్క కాళ్ళు ఆ మహారాణి ముల్లోకాలకు రాణి అయినా రుక్మిణీదేవి కొత్త కూడా కాళ్ళు కడిగించి, అందరితో కాళ్ళు కడిగించి ఆయన నెత్తి మీద పోస్తున్నారు అందరూ కుచేలుడి కాళ్ళు. ఆ విధంగా అంబరీషుడు కూడా అందరు భక్తులు కాళ్ళ తల మీద పోసుకుంటూ ఉండేవాడు. అందరూ ఎక్కడి నుంచి అన్నారు అని రాజ్యంలో యుద్ధం జరుగుతూ అవన్నీ పక్కన పెట్టేవాడు. భక్తులు వస్తే చాలు, భక్తులుంటే యుద్ధం ఉండదు. భక్తులు ఎక్కడుంటే అక్కడ యుద్ధము, వాతావరణం, భయం ఉండదు. ఇట్లా కూర్చోండి, ప్రమాదకరమైన పిల్లలు, జాగ్రత్తగా ఉండాలి, ఒక కంటి కనిపెడతా ఉండండి. ఆ విధముగా ఆయనేమో అంబరీష్ మహారాజు. తర్వాత పూజ సఖిజన, సఖ్యం చేసింది ఎవరు చెప్పండి? సఖ్యము, స్నేహంతో స్నేహం ఉన్నది ఎవరు? రాధాదేవి కృష్ణుడు ఒకటే. కృష్ణుడితో స్నేహంగా ఉన్న జీవాత్మ అర్జునుడు. అర్జునుడు సఖ్యం చేశాడు కదా. అర్జునుడు సఖ్యం చేసినందుకు ఆయనకి రథసారథిగా ఉన్నాడు. వాళ్ళు ఏం పని చెప్తే అది చేశాడు, వాళ్ళ ఆజ్ఞలో పనిచేశాడు భగవంతుడైన. సఖ్యం, ఆత్మనివేదన. ఆత్మనివేదన చేసింది ఎవరు? బలి చక్రవర్తి. మొత్తం సర్వం ఇచ్చేశాడు భగవంతుడు. అది అందువల్ల భగవంతుడి కోసం మనం జీవించాలి. ఊరినే కాలాన్ని వృధా చేసుకుంటాం. మన కోసం మనం జీవిస్తే, మన శరీరం వృధాగా మనం పోగొట్టుకుంటే ఎన్నో జన్మల శరీరాలు పొందాలి, దుఃఖకరమైనవి అన్నీ. ఎక్కడా కూడా శాంతి లేదు, ఏ శరీరంలో కూడా శాంతి లేదు. అంచే నారాయణ స్మృతి. అందుకని మనం ఎప్పుడు భగవంతుడిని స్మరిస్తూ ఉంటే మరణించేటప్పుడు ఆ అంత్యంలో భగవంతుడిని స్మరించవచ్చు, భగవంతుని చేరుకుంటాం. భగవంతుడు అప్పుడు మంచి దివ్యమైన ఆధ్యాత్మిక శరీరం ఇస్తాడు మనకు కూడా. ఆ విధంగా నవవిధ భక్తిలో దాస్యము వల్ల హనుమంతులు వారు భగవంతుని మెప్పించి ఆయన పరమానందం చెందే విధంగా ఉన్నారు. ఒకసారి నారాయణుడు పెద్ద లెక్క రాస్తున్నాడంట. నారద మహాముని అందరికీ కూడా ఆయనే గురువు. నారద మహాముని ముల్లోకాలు తిరుగుతూ అక్కడ మొత్తం తిరిగి వైకుంఠం వెళ్ళాడు. ఒకసారి అక్కడ భగవంతుడు నారాయణుడు ఒక లెక్క రాస్తున్నాడు. నారాయణ నారాయణ అని వెళ్ళాడు. అప్పుడు శాంతంగా కూర్చొని, స్వామి మీరేంటి రాస్తున్నారని అడుగుతాడు. అప్పుడు అడిగితే నారాయణుడు ఏమంటాడంటే, నా భక్తుల్లో ఎవరు గొప్ప వ్యక్తా అని రాస్తున్నాను అంటాడు. ఆ ఎవరు స్వామి ఎవరు స్వామి ఎవరు స్వామి అంటే బాగా కుతూహలంతో అడగ్గా, నా భక్తులు అందరికన్నా నువ్వే గొప్ప వ్యక్తి అంటాడు.
ఆహా నాకన్నా గొప్పవాళ్ళు లేరంట, నారాయణ నేనే గొప్ప వ్యక్తిని అన్నాడని అన్ని చోట్ల మొత్తం తిరిగి చెప్పుకొస్తాడు అన్ని లోకాలకు వెళ్ళి. ఆంజనేయ స్వామి వారి దగ్గరికి కూడా వెళ్తే ఆంజనేయ స్వామి వారు ఓకే నువ్వేం చెప్తాదే, భగవంతుడు ఏం చెప్తా అని చెప్పి. తర్వాత మళ్ళీ ఇంకోసారి వెళ్ళాడు. మళ్ళీ ఇంకోసారి వెళ్తే అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే మళ్ళీ లిస్ట్ రాస్తున్నాడు ఒకటి. అప్పుడు ఈయన అన్నాడు, నారాయణ నారాయణ ఏంటి స్వామి మళ్ళీ ఇంకో లిస్ట్ రాస్తున్నావు ఏంటంటే, నా భక్తులకి సేవ చేస్తా ఉంటా, నేను నా భక్తులకి సేవ చేస్తా, వాళ్ళల్లో ఒక గొప్ప భక్తుడు ఉన్నాడు, ఆయన గురించి రాస్తాను అంటాడు. ఎవరు స్వామి ఎవరు స్వామి అంటే హనుమంతులు వారు. హనుమంతుడికి రామచంద్రుడు కూడా సేవ చేస్తాడు. జాయ్ రామభక్త హనుమాన్కి. ఆ విధంగా భగవంతుడు భక్తులకి ఎప్పుడు రుణం ఉంచుకోడు, సేవ నిర్వహిస్తాడు. కొంచెం పడవ నడిపినందుకే గుహుడికి భగవంతుడు ఒక వజ్రాల కిరీటాన్ని ఇచ్చి హత్తుకుని అతన్ని రాజుని చేశాడు. అట్లాగే ఎవరికంటే ఇది సుగ్రీవుడికి భగవంతుడు అతని చిన్న సాయం చేస్తే భగవంతుడికి ఊరికనే ఆయన అమ్మట ఆయనకేమీ అవసరం లేదు, అయినా సరే చిన్న సేవ చేశాడని ఆయన రాజు చేసి ఆయనతో సమానంగా ఉంచాడు. అట్లాగే రాక్షసులు రాజు, రాక్షసుల్లో తర్వాత ఆయన రావణాసురుడు మరణించిన తర్వాత వాళ్ళ సోదరుడైన విభీషణుడికి భగవంతుడు రాజ్యం ఇచ్చాడు. అట్లా అందరికీ సర్వజీవులకి ఆయన భగవంతుడికి ప్రేమ, అందరికీ కూడా సమానమైన ప్రేమనిస్తాడు. అందరినీ కూడా ఆయన ఎంతో భక్తులంటే అంత ప్రేమ ఆయనకి. హరే కృష్ణ. అందుకని అర్జునుడు.